వైద్యుల శిశు కేంద్రంలో పసికందు మృతి జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం సుద్దపల్లికి చెందిన రాజు జ్యోత్స్నా దంపతులకు శనివారం బాబు జన్మించాడు ఆదివారం శిశు అనారోగ్యంతో ఉండడంతో మెరుగైన వైద్యం అందించాలంటే ప్రైవేట్ ఆస్పత్రికి తరలించమని తల్లిదండ్రులను సూచించిన డ్యూటీ డాక్టర్ శిశువును ప్రైవేట్ ఆస్పత్రికి తరలించగా అప్పటికే పరిస్థితి విషమించడంతో తిరిగి మాతా శిశు కేంద్రానికి తరలించే సమయంలో మరణించిన శిశువు మాతా శిశు కేంద్రంలోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ బాబు మరణించాడని ఆస్పత్రి ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఆస్పత్రి వద్దకు చేరుకుని కేసు నమోదు చేసి వైద్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన పోలీసులు

నా పేరు రాజు మా భార్య పేరు జ్యోష్ణ సుతపల్లి గ్రామం మాది మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్రవారం నైట్ మాతా శిశు హాస్పిటల్ కు రావడం జరిగింది డెలివరీ కోసం పది నాడు పది యాభై రెండు నిమిషాలకు డెలివరీ జరగడం జరిగింది బాబు మగ పిల్లడు బాబు కుట్టడం జరిగింది ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్ లో జరిగింది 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 ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయి సార్ డాక్టర్ బ్రీతింగ్ అందు బ్రీతింగ్ అందుకోలేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్నావు ఇప్పుడు అట్లే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పింది మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని ఆయననే చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పోటీ రెడ్డి చేసి మైండ్ వాష్ అట్లా చేయడం వల్ల మా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్థోమత అవుతుంది స్తోమత అయితే ఇలా ఉంచండి లేదంటే కర్మార్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్థోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల కొడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకుకు ఆయన బిడ్డకి ఏమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం చేస్తాడు ఆ ట్రీట్మెంట్ అసొంటి డాక్టర్కి মিযা উদ্যোগ দিয়ে গভর্নমেন্ট হাসপাতাল কিন্তু